ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా, ఏ జిల్లాలైనా, ఏ నగరాలైనా వ్యాపారాలు సక్రమంగా జరగాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వ్యాపారాలు జరుగుతాయి. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధాని డెవలప్ చేయడం కోసం, ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ తీసుకురావడం కోసం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో అనేక దేశ విదేశాలు తిరిగా. నేను తిరిగిన దేశాలంటూ లేవు, అన్ని దేశాలు తిరిగాం. అన్ని దేశాల్లో అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ యొక్క సీఈఓలతో, ప్రెసిడెంట్లతో మీటింగ్లు పెట్టాం. అన్ని దేశాలు పోయాం. అక్కడ పెడితే వాళ్ళు ఫస్ట్ అడిగిన కొద్దిగా క్వశ్చన్ ఏంటంటే, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అంటే వాతావరణాలు ప్రశాంత వాతావరణం ఉన్నాయా, అల్లర్లు ఉన్నాయా? ప్రతి ఒక్కరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ అదే, ప్రశాంత వాతావరణంలో గత ఐదు సంవత్సరాలు ఎలా ఉంది, గత పది సంవత్సరాలు ఎలా ఉంది. రెండో క్వశ్చన్, మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఏంది, మీకు కేంద్రానికి మంచి సంబంధాలు ఉన్నాయా లేదా? ఈ రెండు క్వశ్చన్లే. తర్వాత మనం ల్యాండ్ ఇస్తానంటాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తానంటాం, ఎలక్ట్రిసిటీ ఇస్తానంటాం, రోడ్లు వేస్తాం, అవన్నీ మూడో విషయం. ఫస్ట్ క్వశ్చన్ ప్రశాంతమైన వాతావరణం, రెండవది కేంద్రానికి మీకు ఉన్న సంబంధాలు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలంటే పర్మిషన్లు కావాలి, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ పర్మిషన్ అని చాలా పర్మిషన్లు కావాలి. అవన్నీ కేంద్రం యొక్క ఆధ్వర్యంలో ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు. నేను కూడా ఎప్పుడు కోరుకునేది చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండాలని. ఈరోజు తెలుగుదేశంలో ఒక మూడు వేల మంది సైనికులు ఉన్నారు, తయారయ్యారు నెల్లూరు సిటీకి. ఇప్పుడు హరికృష్ణ ఇలాంటి వాళ్ళు అయ్యారు. వాళ్ళందరికీ నేను కాన్ఫరెన్స్ పెట్టినప్పుడల్లా ఒకటే చెప్తుంటా, ఎక్కడా కొట్లాటలు వద్దు, ఘర్షణలు వద్దు. వాళ్ళు ఘర్షణలకు వచ్చినా మీరు ఘర్షణలకు పోవద్దు, మీరు నాకు ఇన్ఫామ్ చేయండి. పోలీస్ ఏదైతే ఎస్పీ పోలీసు ఉన్నారో వాళ్ళకి చెప్తాము, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఘర్షణకు వచ్చినప్పుడు మనం కూడా ఘర్షణ పోతే అది ఇష్యూ పెద్దదై నష్టపోయేది మీ కుటుంబాలు, మీ కుటుంబాలు నష్టపోతాయి. ఎవ్వరూ ఘర్షణలకు పోవద్దని నేను ఆల్మోస్ట్ ప్రతిరోజు చెప్తున్నా వాళ్ళకి. ఇంకొకటి, మన ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు, ఆయన కోరుకునేది కూడా అదే.
ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తారు. వాళ్ళు వ్యాపారాలు బాగా చేసి వాళ్ళ లాభాలు బాగా ఆర్జిస్తేనే ప్రభుత్వానికి అనేక ట్యాక్సుల రూపంలో ట్యాక్సులు కడతారు. ట్యాక్సులు కట్టినప్పుడే ఆ డబ్బులతో కొంత సంక్షేమం చేస్తాం పేదలకి, కొంత డెవలప్ చేస్తాం. వాళ్ళు వ్యాపారాలు సరిగా చేయనప్పుడు ప్రభుత్వం యొక్క వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఆదాయం తగ్గిపోయినప్పుడు పేదలకు సంక్షేమాలు చేయలేం. డెవలప్మెంట్ అంటే మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ చేయాలి, డెవలప్మెంట్ చేయలేం. ఈ రెండు జరగాలంటే వ్యాపారస్తులు ఈ రాష్ట్రంలో బాగా వ్యాపారాలు చేయాలి, ఇండస్ట్రీస్ డెవలప్ కావాలి వాళ్ళకి. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. కోవూరులో విండ్ పవర్ జనరేషన్ చేసే వీల్స్ చేస్తున్నారు. అక్కడికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారు వచ్చారు. వచ్చినప్పుడు నేను కూడా పోయాను. పోయినప్పుడు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారు, సార్ ఇండస్ట్రీ వాళ్ళు మాకు ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఇవ్వటం లేదని, అంతా బయట వాళ్ళకి ఇస్తున్నారని. అప్పుడు మా వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే, sir sir ninety percent local వాళ్ళకే ఇచ్చాం, లోకల్ అంటే telugu వాళ్ళకి, ఒక టెన్ పర్సెంట్ బయట వాళ్ళకి ఇచ్చామని. ఎవరికి ఇచ్చామంటే టెక్నికల్గా ఎవరైతే ఎక్స్పర్ట్స్ వాళ్ళకి ఇచ్చామని. లేదు లేదని వీళ్ళు కంప్లైంట్ చేశారు. వెంటనే నారాయణ చూడమంటే పాపం వాళ్ళు ఆ ప్రెసిడెంట్ నాకు లిస్ట్ తెచ్చి ఇచ్చాడు, చూసుకోండి సార్ అని. చూస్తే నైంటీ పర్సెంట్ telugu వాళ్ళు ఉండారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గట్టిగా కేకలేశాడు మా పార్టీ వాళ్ళని. వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తుంటే దానివల్ల ఎంతోమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుంది. మీరు ఎంతసేపటికి వాళ్ళ మీద ఫోర్స్ చేసి బలవంతం చేసి వాళ్ళు ఇబ్బందులు పెడితే ఈ రాష్ట్రాన్ని చెల్లిపోతారు. ఈ రాష్ట్రాన్ని చెల్లిపోతే రాష్ట్రానికి ఆదాయం పోతుంది. ఆదాయం పోతే సంక్షేమం చేయలేము, డెవలప్మెంట్ చేయలేము. ఇలాంటి విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కియా మోటార్స్ తేవటానికి రెండు సార్లు పోయించారు ఆయన. ఆ సీఓని కలిశారు రెండు సార్లు. వాళ్ళ ప్రతిసారి రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చారు. ల్యాండ్ ఇచ్చారు, వాటర్ ఫెసిలిటీ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇచ్చారు, రోడ్లు వేశారు. ఈరోజు పదివేల మంది అక్కడ ఉద్యోగం చేస్తున్నారు. పదివేల మంది. ఒకటే అంటారు, అక్కడ తయారయ్యే ప్రతి కారు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో అమ్మటమే కాదు, ఇతర దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాటన్నిటి మీద ట్యాక్స్ వస్తుంది. ఈరోజు మన రాష్ట్రానికి ఉపయోగపడుతుంది.
ఇలాంటి విషన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు నేను చెప్పనవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. నేను ఒకటే మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసేది, అయితే ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి రాజకీయాల ద్వారా డబ్బులు సంపాదించాలని లేదు, నాకు లేదు, మీకు కూడా తెలుసు. నాకు కావాలంటే వ్యాపారాలు ఉన్నాయి, మా ఇద్దరికీ లేదు. అయితే మన యొక్క నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత ఫండ్స్ రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. అంటే కొన్ని స్కీమ్స్లో కేంద్ర ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం సెవెంటీ ఫైవ్ పర్సెంట్. కొన్ని స్కీమ్స్లో వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఇస్తారు, మనది సిక్స్టీ పర్సెంట్. కొన్ని స్కీమ్స్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్, మనది ఫిఫ్టీ పర్సెంట్. కాబట్టి మన నల్ల-, మన నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఎమ్మెల్యేతో పాటు ఎంపీ యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువ. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, అత్యధిక మెజారిటీతో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఫండ్స్ తెచ్చుకొని నెల్లూరు నగరాన్ని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.